రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ విశాఖపట్నం పర్యటనలో భాగంగా ఇందిరాగాంధీ జంతు ప్రదర్శన శాలను పరిశీలించారు తన తల్లి అంజనాదేవి జన్మదినోత్సవ సందర్భంగా జూ పార్క్ లోని రెండు జిరాఫీలను ఏడాది పాటు దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు రెండు జిరాఫీలకు ఏడాది పాటు అయ్యే ఖర్చు మొత్తం భరించనున్నట్లు తెలిపారు జంతు సంరక్షణకు కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలి అని జూ పార్క్ లో నూతనంగా నిర్మించిన ఎలుగుబంటిల ఎన్‌క్లోజర్ ను ఆయన ప్రారంభించారు. జూ పార్క్ లోని నీటి ఏనుగులు, నల్ల ఎలుగుబంటిలు, పులులు, సింహాల ఎన్‌క్లోజర్ వద్దకు వెళ్లి వాటికి అందించే ఆహారం, వాటి పేర్లు తదితర వివరాలు జూ క్యూరేటర్ని అడిగి తెలుసుకున్నారు. ఏనుగులు జిరాఫీల సాలల్లో పరిసలించి వాటికి స్వయంగా ఆహారం అందించారు. భారతదేశంలో एनिमल्सని రక్షించడంలో జూలు చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. వచ్చే కొన్ని ఆంద్రరాష్ట్రాల్లో ఇవి మన విశాఖ చాలా చాలా ఆరు వందల ఎకరాలు నేచురల్ ఫారెస్ట్లో ఉన్నది రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నది సో దీంట్లో మేము మీటింగ్స్లో కూర్చున్నప్పుడు చాలామంది కార్పొరేట్ ఇనిషియేటివ్ తీసుకుంటూ ఉంటారు యానిమల్స్ని అడాప్షన్కి సో అలా తీసుకుని వాళ్ళతో ఒకసారి మనం ఒక హైటీలా పెట్టుకుందాం మనం వాళ్ళని ఎకనాలెడ్జ్ చేద్దాం రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పే ప్రాసెస్లో అదే నాకు ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు హైర్ అఫీషియల్స్ అంతా సో ఈరోజు మా మదర్ మా అమ్మ పుట్టినరోజు కాబట్టి ప్రత్యేకించి యాదృష్ఠంగా జరిగింది నా కోరిక చాలా కాలం ఒక యానిమల్స్ని అడాప్ట్ చేసుకున్నట్టు నా మా ఇంట్లో కూడా ఒక నాలుగు ఉంటాయి కుక్కలు పెంపుడు కుక్కలు ఉంటాయి మా ఇంట్లో సేమ్ నా అంటే నా కుటుంబ సభ్యులు నా పిల్లలు కానీ నా భార్య అందరూ చాలా చాలా దీన్ని జంతు సంరక్షణ చాలా ప్రత్యేకించి శ్రద్ధ పెడతారు అలాగే ప్రత్యేకించి మా అమ్మగారి పుట్టినరోజు అవ్వటం వల్ల అంటే చెప్పడమే కాదు ఎదుటి వాళ్ళకి నేను కూడా చేయాలని నిర్ణయించాను అందుకని మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న హజిరాఫిన్ దాకా తిండి పెట్టిన హజిరాఫిన్ వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫిన్ అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ